నెక్స్ట్ ఈ అసెస్మెంట్ బుక్లో ఫస్ట్ రెండు పేజీలు చూసాం కదండి. నెక్స్ట్ థర్డ్ పేజీ మనకి exam tool one, tool two, tool three, tool four అని అంటున్నారు. అసలు టూల్ వన్ ఇంతకుముందు మనం విద్యార్థుల ప్రతిస్పందనలు మార్కుల రిజిస్టర్లో నోట్ చేసుకున్న వాళ్ళం. టెన్ మార్క్స్ విద్యార్థుల ప్రతిస్పందనలు, రాతాంశాలకు ఒక టెన్ మార్క్స్, ప్రాజెక్ట్ వర్క్లకు ఒక టెన్ మార్క్స్, ట్వంటీ మార్క్స్కి రిటన్ టెస్ట్ ఉండేది. ఇప్పుడు వాటినే tool one, tool two, tool three, tool four అని అంటున్నారు. కాకపోతే ఇక్కడ మార్క్స్ కూడా చేంజ్ చేయబడ్డాయండి. టూల్ వన్ వచ్చేసి మనకి five marks, tool two five marks, tool three five marks, tool four thirty five మార్క్స్కి డిజైన్ చేయబడింది. టూల్ వన్ అంటే ఏంటంటే విద్యార్థుల తాలూకా భాగస్వామ్యం, ప్రతిస్పందనలు ఎలా ఉన్నాయన్నది మనం చూడాలి. అంటే దానికి సంబంధించి వాళ్ళే ఇచ్చేశారు. గ్రంథాలయ పుస్తక సమీక్ష, కథా సమీక్ష, పుస్తక పఠనం, ఇవి మనం ఇందులో చేయాల్సినవి. అంటే మరి మూడు నాలుగు ఐదు తరగతుల వాళ్ళు గ్రంథాలయ పుస్తకాలు, అదే పుస్తకాలు స్టోరీలు అవి చదివగలరా? చదవలేరు. కానీ మనం లాస్ట్ టైం ఏం చేసేవాళ్ళం, గ్రంథాలయ పుస్తకాలను కాకుండా ఏదో స్టోరీ చదివించడం, లేదంటే రైమ్స్ చెప్పించడం, స్టోరీ వాళ్ళ చేత చెప్పించడం ఎలా అయితే చేసామో సేమ్ ఇప్పుడు కూడా అదే లెవెల్లో మనం చేస్తామండి. ఇక్కడ మనకి వన్ టు టెన్కి ఇది డిజైన్ చేయబడింది కాబట్టి ఇక్కడ పుస్తక సమీక్ష అనేది సిక్స్త్ క్లాస్ నుంచి స్టార్ట్ అవుతుంది. బుక్ రివ్యూ అనేది వాళ్ళకు ఉంటుంది. అందుకోసమనే మనకి ఇదిగో టూల్ వన్కి సంబంధించి ఈ పేజీలో మనం రాస్తాం. అదేంటి మరి విద్యార్థి రాయలేడు కదండి స్టోరీ. స్టోరీ రాయడం మనకి ఇంపార్టెంట్ కాదు. గ్రంథాలయం పుస్తకాల్లోంచి మనం ఒక టెన్ లైన్స్, ఫిఫ్టీన్ లైన్స్, లేకపోతే ఫైవ్ లైన్స్ ఉండే స్టోరీ మనం తీసుకొని ఆ స్టోరీ విద్యార్థి చేత మనం ఇక్కడ రాయిస్తాం. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఒక మినిమం టెన్ లైన్స్ ఉండేటట్టుగా ఒక స్టోరీని తీసుకుని మనం ఇక్కడ విద్యార్థుల చేత, మనందరి దగ్గర స్మాల్ మోరల్ స్టోరీస్ ఉన్నాయండి, వాటిలో ఏ స్టోరీ అయినా ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు ఏ స్టోరీ విద్యార్థి చేత మనం చదివించాము అన్నదానికి ప్రూఫ్ ఉండాలి కాబట్టి ఇక్కడ టూల్ వన్లో స్టోరీ రాయించాలి. స్టోరీ రాయించిన తర్వాత చూసి రాస్తాడు. రాసిన తర్వాత దాన్ని మనం చదివించడమో లేదంటే దాని మీద క్వశ్చన్స్ వేయడమో అది మనం చేస్తాం. క్వశ్చన్స్ వేసి దాని నుంచి వాళ్ళ తాలూకా రెస్పాన్స్ ఎలా ఉందో మనం లాస్ట్ టైం ఎలా అయితే చేసామో యాజ్ it ఈస్గా ఇప్పుడు కూడా అదే చేస్తామండి ప్రతిస్పందనలకి. కాబట్టి ఇక్కడ రాయడం అనేది ఏంటంటే ప్రూఫ్ కోసం స్టోరీ రాస్తారు అంతే. సో ఇది థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్లకి. సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఏంటంటే వాళ్ళకి బుక్ రివ్యూ అంటే టైటిల్ పేరు, ఆథర్ పేరు, ఎన్ని బుక్లో స్టోరీ ఏముంది, మోరల్ ఏముంది, పాత్రలు ఎవరెవరు ఉన్నారు, ఇలాంటివన్నీ రాస్తారు. కాబట్టి టూల్ వన్కి ఇన్ని లైన్స్ ఇవ్వడం అనేది జరిగింది. సో టెన్త్ క్లాస్ వాళ్ళకి కూడా ఉంటుంది కాబట్టి మనకేంటంటే ఓన్లీ థర్డ్ ఫిఫ్త్ వాళ్ళకి థర్డ్ టు ఫిఫ్త్ ఒక టెన్ లైన్స్ స్టోరీ రాయిస్తాం. ఓకేనండి, ఇది టూల్ వన్.